నమస్తే, వార్తలకి స్వాగతం. వివరాల్లోకి వెళితే సామాజిక మాధ్యమాలను నియంత్రించాల్సిన అవసరం ఉందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభిప్రాయపడ్డారు. వీటి ద్వారా వ్యక్తిత్వ హననం చేస్తున్న ఘటనలు ఎక్కువ అవుతున్నాయని, నియంత్రించుకుంటే ఇళ్లల్లోని మహిళల్ని కూడా దూషించే పరిస్థితి నెలకొంటుందని వివరించారు. తెలుగు వన్ సంస్థ 25 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్ లో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆ సంస్థ అధినేత రవిశంకర్ కంఠంనేని ఆధ్వర్యం వహించిన ఈ కార్యక్రమంలో చంద్రబాబు మాట్లాడుతూ, ఒకప్పుడు గ్రామాలకు వార్తాపత్రికలు కూడా వచ్చేవి కావని, ఆకాశవాణి ద్వారానే వార్తలు వినేవాళ్లమని, ఏ నాయకుడు అసెంబ్లీలో బాగా మాట్లాడుతున్నారో ఆ కొద్ది సమయంలోనే విని ప్రజలు బేరీజు వేసుకునేవాళ్లన్నారు. తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిందని, ప్రస్తుతం వందల ఛానళ్లు పుట్టుకొచ్చాయని, అదొక మార్పని చెప్పారు. వ్యక్తిత్వ హననం చేసే మాధ్యమాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత అందరిపై ఉందని పేర్కొన్నారు.
అంటే ఓసారి రాజకీయ నాయకులు అనుకుంటాం, మనం పనిచేస్తే ప్రజలు మర్చిపోతాం అనుకుంటాం. కానీ ఒక్కొక్కసారి ఏ విధంగా ప్రజలు స్పందిస్తారనేది నా జీవితంలోనే కాదు, ఎన్ని జన్మలెత్తి మళ్ళీ తెలుగు వాడుగానే పుట్టాలనుకుంటున్నా, ఈ జాతికి సేవ చేయాలని ఆలోచిస్తున్నాను. అలాంటి బ్రహ్మాండమైన స్ఫూర్తిని మీరు ఇచ్చారు. అయితే ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు 2000 సంవత్సరంలో తెలుగు వన్ డిజిటల్ ప్రయాణం, ఈరోజు 400 ఛానల్స్ మొత్తం. ఇప్పుడే చెప్పాడు, ప్రపంచంలో ఏ దేశానికి పోయినా తెలుగు వన్ ఉంటుంది. నేను గర్వపడుతున్నా, గర్విస్తున్నా. ఈరోజు మనం చూసినప్పుడు రవిశంకర్ యొక్క కృషిని, పట్టుదలని, ప్రతిభని, అన్నింటికంటే ముఖ్యంగా నేను ఒక విజన్ పెట్టుకుంటే నా విజన్కి ప్యారలల్గా ఇంకొక విజన్ తయారు చేసుకొని ఒక పెద్ద ఎంపైర్ తయారు చేసుకున్నాడు. ఆ ఎంపైర్లో ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు నేను చూసేవాడిని, న్యూస్ పేపర్స్ కూడా వచ్చేటి కాదు గ్రామాల్లో, ఒక్క ఆకాశవాణి ఉండేది. ఆకాశవాణి ద్వారా వార్తలు చెప్పేవాళ్ళు. అది కూడా సాయంత్రం ఒక ఫిక్స్డ్ టైంలో ఒక 10 నిమిషాలు మాత్రం వార్తలు చెప్పేవారు. ఆ వార్తలు చదువుకొని ఏ రాజకీయ నాయకుడు ఏ క్వశ్చన్స్ అడిగారు, ఎవరు అసెంబ్లీలో పవర్ఫుల్గా మాట్లాడుతున్నారని బేరే చేసేవాళ్ళు. ఆ తర్వాత న్యూస్ పేపర్స్ రెవల్యూషన్ వచ్చింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆగస్ట్ క్రైసిస్ వస్తే ఎన్టీ రామారావు గారిని మెజారిటీ ఉన్న అప్రజాస్వామికంగా పదవిని తీసేస్తే ఒక ఈనాడు చూపించిన చొరవ 30 రోజుల్లో మళ్ళీ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసే పరిస్థితికి వచ్చారు.
ఉగ్రవాదులతో చర్చలు జరుపుతామంటున్న కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలకు ఎందుకు రావట్లేదో చెప్పాలని జస్టిస్ చంద్రకుమార్ వ్యాఖ్యానించారు. విజయవాడ ప్రెస్ క్లబ్ లో ఏపీ పీస్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులపై అప్రకటిత యుద్ధం ప్రకటించిన నేపథ్యంలో ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరిస్తే ఈ దేశంలో రైతులు, ఆదివాసీలు తుపాకులు పట్టుకునే అవసరం ఉండదని అభిప్రాయపడ్డారు. మావోయిస్టులు, ఆదివాసీలు భూ సమస్య ఇవి ఈ రోజు ఉద్భవించింది కాదని, ఎవరిదైనా ప్రాణమే, ప్రాణం పోతే తిరిగి రాదని, పోలీసులైనా నక్సలైట్లైనా ఎవరూ చనిపోకూడదని చంద్రకుమార్ స్పష్టం చేశారు. ప్రాణ నష్టం నివారించడానికే ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరపాలని జస్టిస్ చంద్రకుమార్ గళమెత్తారు. చర్చలు జరపకుండా సైన్యాన్ని మోహరించి కూంబింగ్ చేస్తే ఆదివాసీల జీవితాలు అల్లకల్లోలం అవుతున్నాయని, చర్చలకు సిద్ధమని మావోయిస్టులు ప్రకటించినా కేంద్ర ప్రభుత్వం ఎందుకు చర్చలు జరపడం లేదని ఆయన నిలదీశారు.
అయితే నక్సలైట్లు, మావోయిస్టులు ఆదివాసుల కోసం పోరాడడం ఈ సమస్య ఈనాటిది కాదు. ఈ సమస్య దాదాపు 50-50 సంవత్సరాల నుంచి భారతదేశం లోపల ఉన్నటువంటి సమస్యనే. అయితే చాలా రోజుల నుంచి మేము గమనిస్తూ ఉన్నాం, అనేక మంది చనిపోతున్నారు. చనిపోయే వాళ్ళు అందరు ఉన్నారు. చనిపోయే వాళ్ళు ఆదివాసీలు ఉన్నారు, చనిపోయే వాళ్ళు మావోయిస్టులు ఉన్నారు, అండ్ కొంతమంది పోలీసులు కూడా ఉన్నారు. మొన్ననే గ్రేహౌండ్ పోలీసులు ముగ్గురు చనిపోయారు, ఇద్దరు ఎస్ఐలు చాలా తీవ్రంగా గాయపడ్డారు. ఇంకా ఒకరినొకరు చంపుకోవడం అనేటువంటిది చాలా రోజుల నుంచి జరుగుతూ ఉన్నది. ఈ పరిస్థితుల్లో ఇది అవసరమా దేశానికి, సమాజానికి ఇది అవసరమా? మరి వేరే పద్ధతుల్లో మనం ప్రజల సమస్యల గురించి ఉద్యమించడానికి అవకాశాలు లేవా? అనేక కోణాల నుంచి ఆలోచించిన తర్వాత మొట్టమొదటి మేము అనుకున్నది ఏంటంటే, ఈ యొక్క చంపుకోవడాలు, చనిపోవడం సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే ప్రాణం అనేది అన్నిటికంటే ముఖ్యమైనది. ప్రాణం పోయిన తర్వాత తిరిగి రాదు ప్రాణం. డబ్బులు పోతే రావచ్చు, పదవి పోతే రావచ్చు, ఏది పోయినా రావచ్చు, కానీ ఒకసారి ప్రాణం పోయిన తర్వాత తిరిగి వచ్చే సమస్య లేదు. కాబట్టి ప్రాణ నష్టం జరగకూడదు. మా పీస్ కమిటీ యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఎవరూ చనిపోవద్దు. ఒక మావోయిస్టు కావచ్చు, ఒక ఆదివాసీ కావచ్చు, ఒక కానిస్టేబుల్ కావచ్చు, ఒక ఎస్ఐ కావచ్చు, ఎవరిదైనా ప్రాణమే. కాబట్టి ఎవరు కూడా చనిపోకుండా మనం ఒక కొత్త పరిస్థితిని కల్పించడానికి అవకాశం ఉన్నదా అనే ఉద్దేశం చేతనే మేము పీస్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు, ఏ సంస్థతో కూడా సంబంధం లేదు. ఎవరో చెప్తే మేము ఏర్పాటు చేసినటువంటిది కాదు. ఇక్కడ మేము సొంతంగా ఆలోచించి ప్రాణాలు కోల్పోకుండా ఉండడానికి అవకాశం ఏముందని చెప్పేసి ఇరు పక్షాలకు పిలిపించాం మేము. మీరిద్దరు కూడా ఆయుధాలు తాత్కాలికంగా వదిలేసి మీరు చర్చలు జరపండి, సీజ్ ఫైర్ చేయండి ఇద్దరికి అని చెప్పేసి మేము ఇటు ప్రభుత్వానికి అటు మావోయిస్టులకు ఇద్దరికి కూడా మేము విజ్ఞప్తి చేసినాం. కొద్ది రోజుల తర్వాత మావోయిస్టులు స్పందించి వాళ్ళు పత్రికాముఖ ఒక ప్రకటన ఏమని చేశారంటే, మేము ఆయుధాలు వాడము, మేము సీజ్ ఫైర్ పాటిస్తాము, మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. మావోయిస్టులు మేము చర్చలకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసిన తర్వాత కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ప్రభుత్వం వాళ్ళు వేలాది మంది బలగాలను పంపించి మావోయిస్టులు ఎక్కడెక్కడైతే ఉన్నారో కర్రెగుట్ట ప్రాంతం కావచ్చు, ఇతర ప్రాంతాల లోపల పెద్ద ఎత్తున వేలాది మంది పారా మిలిటరీ దళాలను అక్కడ మోహరించడం అనేది జరిగింది.